hi ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ నా వందనాలు.
నేను
షాపింగ్కి వెళ్ళాను, చీరలు తీసుకున్నాను. నా చీరలు ఎలా ఉన్నాయో ఏంటో రండి చూద్దరు కానీ. ఈ చీరలు అయితే నేను ఇంటికి వచ్చిన తర్వాత వీడియో తీశాను, షాప్లో తీయలేదు. ఎలా ఉన్నాయో ఏంటో చూడండి. ఇవైతే వదినికి చీరలు. ఈ చీరలన్నీ ఇంటికి పంపిస్తామని తీసుకున్నాను. పది చీరలు తీసుకున్నాను. ఎలా ఉన్నాయో ఏంటో చూడండి. బాగున్నాయా ఫ్రెండ్స్? మీలో ఎంతమందికి నచ్చాయి నా చీరలు? అన్నీ ఏంటి ఒకే డిజైన్లా ఉన్నాయని అనుకుంటున్నారా? కాదు కాదు, సెపరేటే, దేనికి దానికే వెరైటీ డిజైన్. చూడండి ఎలా ఉన్నాయో ఏంటో చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు నచ్చినవి నేను తీసుకున్నాను, మరి వదినికి నచ్చుతాయో లేదో నాకు తెలియదు. మీలో ఎంతమందికి నచ్చాయి ఫ్రెండ్స్ నా చీరలు? వీలైతే కార్కుకి వేస్తాను, లేకపోతే చూడాలి. లగేజ్ ఎక్కువగా ఉంది, కార్కుకే వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చీరలు అయిపోయినాయి, మనం షాపింగ్కి వెళ్దాం రండి. ఓ my goodness, ఎలా ఉన్నాయి చూడండి. ఇది ఒకటే వచ్చి హాఫ్ కేడీ ఫ్రెండ్స్. ఎలా ఉన్నదో ఏంటో చూడండి, బాగున్నది కదా. ఈ ఒక క్లిప్ వచ్చి ఏకంగా మనకి ఇండియా డబ్బులు అయితే నూట ముప్పై ఐదు రూపాయలు. మనకేంటి చూసిందల్లా కావాలి. రెండు రెండు ఇంకా బోల్డ్ అన్నీ ఉన్నాయి, చూద్దరు కానీ ఎలా ఉన్నాయో ఏంటో చూడండి ఫ్రెండ్స్. ఇవి చాక్లెట్లు, చాక్లెట్లు, కాయగూరలు, ఆ కాకరకాయలు అంటారు అవి, యాప్లిస్కాయలు, పచ్చి యాప్లిస్కాయలు, ఆరెంజ్. అది ములమాకు తీసుకున్నాం రెండు కట్టలు. చూడండి ఫ్రెండ్స్. ఇవైతే మష్రూమ్ అంటారు, మష్రూమ్ ఇవి చిన్న చిన్నవి. అదే మన ఇంటికాడ అయితే పుట్టగొడుగులు అంటారు కదండి, అవి ఇవి. అదైతే కొబ్బరికాయ కూరి. అవి అయితే అన్నీ కోడిగుడ్లే. గోంగూర అండి బాబోయ్, రెండు చూద్దరు కానీ. ఏం తిన్నా ఏం తినకపోయినా గోంగూర చూసినోడికి నోరు ఊరిపోద్ది మనకి. అలా చూసి వెళ్ళిపోకండి బాబు, ఒక లైక్ వేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తుంటేనే. ఆరెంజ్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. యాపిల్, మొక్కజొన్న పొత్తులండి బాబోయ్, నా ఫేవరెట్ అండి మొక్కజొన్న పొత్తులు. చేపలండి చేపలు, రండి బాబు రండి. చేపలు మాత్రం తీసుకోలేదు, పట్టుకుని తిరగలేక మాకు స్మెల్ వచ్చేస్తుందని చూసేసి వచ్చేస్తామంతే చేపలు.
ఇవైతే కొజ్జారు పండు, అంజూరు పండు కూడా ఉన్నది. అవన్నీ ఎండు కొజ్జార పండు, పుచ్చకాయ. ఇప్పుడు పప్పుల కాడికి వచ్చామండి. మినప్పప్పు, పెసరపప్పు. మేము తీసుకుంటే అయితేనేమో మినపప్పు తీసుకున్నాం, మినపప్పు తీసుకున్నాం. ఇక్కడ తీసుకోలేదు పెసరపప్పు, మన జమినీలోనే ఉంటుందని జమినీలోనే తీసుకున్నాం మేము పెసరపప్పు అయితేనే. ఇక్కడైతే ఆరెంజ్ తీసుకున్నాము. మనకి ఎన్ని కావాలో అన్నీ ఆ కవర్లో వేసుకుని మనం వేరే దిక్కుకి వెళ్ళాలి. అలా బిల్లు కొడతారు. కొట్టిన తర్వాత మళ్ళీ వేరే కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి. ఇవైతే స్నిక్కర్స్ చాక్లెట్లు ఇవి. ఇవన్నీ అయితే స్ప్రే బాటిల్లో. ఈ స్ప్రే బాటిల్ నాలుగు కలిపి రెండు దినాల సభ మీ కంసును. మీలో ఎంతమందికి నచ్చింది ఫ్రెండ్స్ నా వీడియో? బట్టల షాప్కి వచ్చాము, డ్రెస్సులు తీసుకుందామని షాప్కి వెళ్ళాము. చూసాం కానీ మాకు సెట్ అవ్వలేదు, అంటే నచ్చలేదు. చీరలు తీసుకున్నాం. ఈ డ్రెస్సులు చూడండి ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి నచ్చాయి ఏంటి? డ్రెస్ చూస్తే చాలా రేట్ ఎక్కువ, కానీ డ్రెస్లో చూస్తే ఏమీ లేదు, సింప్లీగా ఉంది. కాటన్ మళ్ళీనది పద్దెన్నరలు అంటున్నారు. మేము తీసుకోలేదు, మాకు సూట్ అవ్వలేదని. డ్రెస్సులు మీకు ఎవరికైనా నచ్చాయా? డ్రెస్సులు ఎలా ఉన్నాయి ఏంటో చూడండి. ఇంకో కలర్ వేశారు. ఈ కలర్ అయితే కొంచెం బాగానే ఉంది, కానీ అంటే కాటను తీసుకోలేదు. తిరిగి తిరిగి అలసిపోయారంట. టీ తాగుదామని టీ కాడికి వెళ్ళారు. టీ ఎలా కలుపుతున్నారో రండి చూద్దరు కానీ. అదేంటి మీరు తాగరా అని మీరు అడగొచ్చు. టీ అంటే నాకు ఇష్టం ఉండదు, నేను ఎప్పుడూ టీ తాగలేదు. నాకు తెలిసినంత మట్టుకి నేను టీ అంటే ఇష్టం ఉండదు. మీలో ఎంతమందికి టీ అంటే ఇష్టం ఉండదు, టీ అంటే ఇష్టం కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. టీ అయిపోయింది, రెండు బంగారం షాప్కి వెళ్దాం. మన ఆడవాళ్ళకి కావాల్సిందల్లా బంగారం, చీరలు, అంతే కదా మరి, ఇంకేం కావాలి మనకి? ఎలా ఉన్నాయంటే చూడండి. ఇదైతే తీసుకుందామని రేట్ వేయించాము, పదిహేను గ్రాములు అంటది. ఇవైతే ఉంగరాలు మొత్తం అన్నీ నెక్లెస్లు అయ్యి ఎలా ఉన్నాయంటే చూడండి. మళ్ళీ బట్టల షాప్కి వచ్చాం, చీరలు తీసుకున్నాం. ఇక్కడ చీరలు చూద్దరుగాని రండి ఎలా ఉన్నాయి ఏంటని. చీరలు అయితే చాలా రేట్ ఎక్కువ. రేట్ ఎక్కువ అంటే ఏమీ కాదు, మన ఇండియా డబ్బులు వచ్చి మూడు వేలు పడింది ఒక చీర వచ్చి. రెండు చీరలు ఆరు వేలు. చీరలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. అవే తీసుకున్నాం, పట్టు చీరలు కాదు.
నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఈ చీర తీసుకున్నాం, ఎంత పడిందో ఏంటో మీరే చెప్పండి. ఎంత పడ్డది ఏంటి? ఈ చీర వచ్చి టెన్ కేడి, పది దిన్నర్లు. ఈ చీర కూడా పది దిన్నర్లే, రెండు చీరలోను ట్వంటీ కేడి. ఇదేంటి అన్ని సామాన్లు కొనేస్తుంది అనుకుంటున్నారా? మా ఫ్రెండ్స్ కూడా అలాగే అంటున్నారండి. లింగిలు తీసుకున్నాను బాబాయ్, నాలుగు లింగిలు తీసుకున్నాను నేను. Thank you.